చుట్టూ kota గోడ కలిగిన ఆలయాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? 9 ప్రదక్షిణలు చేస్తే చాలు ఏ కోరికైనా నెరవేర్చే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.
గొడుగు వలె ఆ కుండ ఉండడం చేత స్వామివారి చిత్రగిరి అని, అదేవిధంగా ఛత్రపతి శివాజీ శ్రీశైలానికి వెళ్ళేటప్పుడుగా అక్కన్న మాదన దేవాలయము, మహంకాళి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family Vihari. మేము మీకు మరొక అద్భుతమైన ఆలయాన్ని చూపించబోతున్నానండి. అది మన హైదరాబాద్కి దగ్గరలో చుట్టూ kota గోడ కలిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఎంతో అద్భుతమైన ఈ
ఈ కట్టడం 3 అంతస్తులలో
నిర్మించబడింది. ఒకటవ అంతస్తులో గదుల నిర్మాణం, రెండవ అంతస్తులో సొరంగ మార్గం, మూడవ అంతస్తులో స్వామివారి గర్భాలయం ఉంటుంది. ఎంతో మహత్యం కలిగిన ఈ ఆలయాన్ని మనం దర్శనం చేసుకుందాం. ఈ ఆలయం యొక్క విశిష్టతలు మరియు ఆ స్వామివారి యొక్క మహత్యాన్ని గురించి మనం పైకెళ్ళి తెలుసుకుందాం. పదండి, స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఇంత అద్భుతమైన ఆలయాన్ని చూడడానికి మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకసారి ఈ ఆలయం చుట్టూ ఉన్న ఈ kota గోడని చూద్దాము ఎలా ఉందో. ఎంతో అద్భుతంగా ఉందండి. ఈ kota చుట్టూ 4 సింహద్వారాలతో స్వామివారిని దర్శించుకునేవారంట. కానీ ఇప్పుడు కేవలం ఒక సింహద్వారం గుండా మాత్రమే దర్శనం చేసుకుంటున్నాము. ఈ పశ్చిమ ద్వారం ఇంకా కడుతున్నారండి. కట్టిన తర్వాత ఇక్కడ నుంచి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయం రావిరాల thukkuguda మున్సిపాలిటీ రంగారెడ్డి జిల్లాలో ఉందండి. సుమారు 1000 సంవత్సరాల చరిత్ర గల స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. ఒకప్పుడు రాజుల కాలంలో 41 రోజులు ఘనంగా ఉత్సవాలు జరిపించేవారంట. అప్పుడు ఉత్సవాల సమయంలో ఈ గదులను ఉపయోగించుకునేవారంట. శివకేశవులకు నిత్యం పూజలు జరిగే మహిమాన్వితమైన ప్రదేశం ఈ jannayguda లక్ష్మీ నరసింహ క్షేత్రం. ఇప్పుడు నడుస్తున్న సింహద్వారం కేవలం ఉత్తర ద్వారం వైపు మాత్రమే ఉందండి. ఇదేనండి kota లాంటి ఆలయ ప్రవేశ ద్వారము. ద్వారానికి అటు ఇటు భారీ రక్షణ తలుపులు మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఈ ఆలయానికి కూడా ఒక చరిత్ర చెప్పుకుంటారండి. యాదగిరిగుట్టలో యాదర్శి మహర్షి తపస్సు చేయడం వల్ల యాదగిరిగుట్టగా మారింది. కానీ యాదర్శి మహర్షి ఇక్కడ మొదట తపస్సు చేయడం వల్ల నరసింహస్వామి కలలోకి వచ్చి దర్శనమిచ్చాడట. నాకు ప్రత్యేక దర్శనం కావాలని కోరగా యాదగిరిగుట్టకు రమ్మని చెప్పగా యాదర్శి మహర్షి యాదగిరిగుట్టకు వెళ్ళి తపస్సు చేయగా స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. ఆలయ ప్రవేశ ద్వారం గుండా కొన్ని మెట్లు పైకి ఎక్కగానే ఎడమవైపు యజ్ఞవాటిక మరియు కుడివైపు మనకు ఒక పెద్ద మంటపం అయితే కనిపిస్తుందండి.
ఈ kota 3 అంతస్తులలో నిర్మించబడింది అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మనం రెండవ అంతస్తులో ఉన్నాము. మొదటి అంతస్తులో చిన్న చిన్న గదులతో నిర్మించబడి ఉంది. ఈ రెండవ అంతస్తులో గదులతో పాటు సొరంగ మార్గం కూడా ఉంది. అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, రెండవ అంతస్తులో మనకు చిన్న గదులు ఏర్పాటు చేయబడ్డాయి. అవి అప్పటి కాలంలో సైనికులకి రక్షణగా ఉండడానికి ఈ గదులనైతే నిర్మించడం జరిగిందంట. కొన్ని ధ్వంసమైపోయాయి. ఇప్పుడు కొన్ని పూజారులు ఉండడానికి వినియోగిస్తున్నారండి.
ఇది ఆలయానికి ఉండే దక్షిణ మార్గం అండి. మొత్తం ధ్వంసం అయిపోయింది.
ఇక్కడ చూడండి, ఇది సొరంగ మార్గం. ఒక పెద్ద బావి ఉందండి. ఈ బావిలో సొరంగ మార్గం ఉంది. ఈ సొరంగ మార్గం గుండా వెళ్తే మనము యాదగిరిగుట్ట ఇంకా గోల్కొండ కోటకు కూడా వెళ్ళొచ్చంట. అప్పటి కాలంలో తవ్వించిన సొరంగం అండి. చూడండి, అప్పటి కాలంలో ఎంతో అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అంటే యుద్ధ సమయంలో ఎవరైనా దాడి చేస్తే sainikulu ఇక్కడ ఉండడానికి అనుకూలంగా నిర్మించారు కావచ్చు. ఇలా పడమర ద్వారం గుండా పైకి వెళ్తే మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి అయితే వెళ్ళొచ్చు. ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం మూడవ అంతస్తులో మనకు దర్శనమిస్తుందండి. పదండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకుందాం. ఛత్రపతి శివాజీ మహారాజు కూడా దర్శనం చేసుకున్న మహిమాన్విత క్షేత్రం. ఆయన ఆధ్వర్యంలో కూడా ఈ ఆలయం అభివృద్ధి జరిగిందని చెబుతూ ఉంటారు. ధ్వజస్తంభం ముందు గరుడ ఆళ్వార్లు మనకు దర్శనమిస్తారు. భక్తులు ఎవరైనా గుడి చుట్టూ 9 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరిక నెరవేరుతుందంట. ప్రదక్షిణ సమయంలో స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ ప్రదక్షిణల తర్వాత దర్శనం చేసుకోవాలంట. ప్రదక్షిణల సమయంలో ఎలాంటి అన్నపానీయాలు ఎలాంటివి తీసుకోకుండా, ఎవరితో మాట్లాడకుండా చాలా నిష్టగా చేయాలి. అలాంటప్పుడే తప్పకుండా కోరిక నెరవేరుతుందంట. ఇక స్వామివారిని దర్శనం చేసుకుందాం. స్వామివారు మనకు 2 రూపాలలో దర్శనమిస్తారు. ఒకటి ఉగ్ర స్వరూపం, రెండవది శాంత స్వరూపంలో మనకు దర్శనమిస్తారు. వచ్చిన ప్రతి భక్తుడికి 2 స్వరూపాలు దర్శనమయ్యేటట్టు ఈ ఆలయంలో కల్పిస్తున్నారు.
ఈ ఆలయం యొక్క విశిష్టతను panthulu గారు ఎంతో అద్భుతంగా వివరించారు.
నమస్కారం అండి.
నమస్కారం.
ఈ jannayguda లక్ష్మీ నరసింహస్వామి గురించి, ఇక్కడ చరిత్ర గురించి మన panthulu
జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము, jannayguda గ్రామము, thukkuguda, maheshwaram మండలము, రంగారెడ్డి జిల్లా. ఈ దేవాలయము హైదరాబాద్ నగరానికి ఇటు shamshabad నగరానికి, shamshabadకి హైదరాబాద్ నగరానికి అది చిరువలో మనకు దేవాలయం దర్శనమిస్తుంటుంది. ఈ దేవాలయానికి నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్ ద్వారా చేరుకోవడం సులభము. ఎగ్జిట్ నంబరు 13, 14 ద్వారా ఈ దేవాలయానికి రావచ్చు. ఈ దేవాలయము వచ్చి ఈ దేవాలయాన్ని చూసుకున్నట్టయితే స్వయంభుగా వెలిసినటువంటి నరసింహస్వామి వారి యొక్క సన్నిధి అండి. ఈ స్వామిని అంటే ఈ దేవాలయాన్ని ఛత్రగిరి నరసింహస్వామి, jannayguda ఛత్రగిరి నరసింహస్వామి అని చెప్పేసి అంటూ ఉంటారన్నమాట. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్వామి స్వయంభుగా వెలిసినటువంటి స్వామి అన్నమాట. ఖచ్చితంగా ఇన్ని సంవత్సరాలని ఖచ్చితంగా ఎవరు కూడా చెప్పలేరు. ఇక్కడ ఉన్నటువంటి స్వామి రెండు రూపాలు మనకు దర్శనమిస్తూ ఉంటాడండి. ఒకటి శాంతస్వరూపంగా అమ్మవారి సమేతంగా వేంచేసి ఉంటాడు. రెండు కుండకు ఉగ్ర నరసింహస్వామిగా స్వామివారి దర్శనం ఇస్తూ ఉంటాడు. ఇలా శాంత స్వరూపాన్ని, ఉగ్ర స్వరూపాన్ని మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చండి. అయితే స్వామివారిని చూసుకున్నట్టయితే స్వామివారి విగ్రహంలో ప్రత్యేకత ఏంటయ్యా అంటే స్వామివారు సుదర్శనాన్ని, పాంచజన్యాన్ని కలిగి ఉండి వరదహస్తాన్ని, అభయహస్తాన్ని కలిగి ఉంటాడన్నమాట. అయితే ప్రతి దేవాలయంలో స్వామివారు ఇలా ఉన్నప్పటికీ కూడా, అంటే అమ్మవారిని కూర్చోబెట్టుకుని ఇలా దర్శనం ఇచ్చినప్పటికీ కూడా స్వామివారికి అభయహస్తం మాత్రమే చాలా వరకు ఉంటుందన్నమాట. చూసుకున్నట్టయితే దేవాలయంలో స్వామివారు రెండు రూపాల్లో మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఒకటి ఉగ్రస్వరూపంగా, రెండవది శాంత స్వరూపంగా. మనకు ఎదురుగా ఉండేటువంటి స్వామి, మీరు దేవాలయానికి వచ్చినట్టయితే ముందుగా దర్శించుకున్నట్టయితే స్వామివారు శాంత స్వరూపంగా లక్ష్మీ సమేతంగా వేంచేసి ఉంటాడండి. ఆ స్వామివారి యొక్క విగ్రహాన్ని చూసుకున్నట్టయితే స్వామివారు అభయహస్తాన్ని, వరదహస్తాన్ని, సుదర్శనాన్ని, పాంచజన్యాన్ని కలిగి ఉంటాడు. ప్రతి దేవాలయంలో స్వామివారిని మనము చూసినట్టయితే రూపం ఇదే విధంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రూపంలో ఒక ప్రత్యేకత ఉంటుందయ్యా. ఏంటయ్యా అంటే స్వామివారు వరదహస్తంతో పాటు స్వామివారి అభయహస్తంతో పాటు వరదహస్తాన్ని కలిగి ఉంటాడన్నమాట. ప్రతి దేవాలయంలో స్వామివారికి అభయహస్తాన్ని కలిగి ఉంటాడు. ఈ వరదహస్తం ఏదైతే ఉంటుందో ఆ వామ భాగంతో, ఆ ఎనిమిదో చేతితోటి అమ్మవారిని పట్టుకొని ఉంటాడు స్వామి. ఇక్కడ అమ్మవారిని పట్టుకోకుండా స్వామివారు రెండు హస్తాలతోటి వరదహస్తాన్ని, అభయహస్తాన్ని కలిగి ఉంటాడన్నమాట. ఆ విధంగా వరద అభయహస్తాలతో స్వామివారి మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ ఈ విధంగా స్వామివారి దర్శనం ఉంటుందండి. ఇక్కడ ఈ కిందలో విగ్రహంలో ప్రత్యేకత, అదేవిధంగా మీద స్వామి ఉగ్ర నరసింహస్వామిగా మనకు వేంచేసి ఉన్నాడు. సుమారు ఇక్కడ స్వామి ఒక 1200 సంవత్సరాల పాటు ఆరాధన అందుకుంటున్నాడు అనుకున్నాం కదా. ఆ విధంగా ఆరాధన అందుకున్నటువంటి స్వామి చాలా మహిమగలటువంటి స్వామి. ఇక్కడ నరసింహస్వామి 9 శక్తి రూపాల్లో అంటే నవనరసింహస్వామి శక్తిగా స్వామి దర్శనమిస్తూ ఉంటాడు. ఈ కొండలు పూర్తిగా చూసుకున్నట్టయితే ఈ కొండంతా కూడా ఒక kota ఆకారంలో మనకు కనబడుతూ ఉంటుంది. ఈ kota నిర్మాణం కూడా ఏ విధంగా ఉంటుందంటే మనం గొడుగు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఈ కొండను సుమారుగా 400 సంవత్సరాల పూర్వము రాచకొండకు సంబంధించినటువంటి రాజుల యొక్క హయాంలో నిర్మాణం జరిగింది అని చెప్పుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ కొండ నిర్మాణ శైలిని చూసినట్టయితే మొత్తము 4 ప్రాకారాలతో 3 అంతస్తులతో దేవాలయం దర్శనమిస్తూ ఉంటుంది. స్వామివారు పశ్చిమాముఖంగా ఉంటాడండి. పశ్చిమ ఉంటాడు. పశ్చిమాముఖ రాజగోపురము, అదేవిధంగా ఉత్తర ద్వారము, తూర్పు ద్వారము, దక్షిణ ద్వారాలు, మనకు 4 ద్వారాలతో 3 అంతస్తులతో దేవాలయం కనబడుతూ ఉంటుంది. దేవాలయము నిర్మాణం చూసుకున్నట్టయితే 3 అంతస్తులు అనుకున్నాం కదండి. మీద అంతస్తులో మనము వచ్చినట్టయితే దర్శనం చేసుకున్నట్టయితే మీద అంతస్తులో స్వామివారు కనబడుతూ ఉంటారు. కింద దేవాలయం చుట్టూ కూడా గదులు కనబడుతూ ఉంటాయి. ఈ గదులన్నీ కూడా ఇంతకు పూర్వము దేవాలయంలో జరిగేటువంటి ఉత్సవానికి ఒక 75 సంవత్సరాల పూర్వం ముందు వరకు కూడా ఇక్కడ జాతర ఉత్సవాలు వైభవోపేతంగా నిర్వహిస్తుండే. ఈ ఉత్సవాలకు చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులు కానీ జమీందారులు కానీ వీరందరూ కూడా వచ్చి ఇక్కడనే ఉండి స్వామివారిని సేవించుకుని వెళుతూ ఉండే అన్నమాట. అప్పుడు వచ్చేటువంటి గ్రామస్తులకు, ఆ వచ్చేటువంటి భక్తుల సౌకర్యానికి ఆ గదులన్నీ కూడా వినియోగపడుతూ ఉండే. అదేవిధంగా మీద అంతస్తులో అప్పుడు దేవాలయంలో పనిచేసేటువంటి అర్చకులు కానీ పాచకులు కానీ ఇతర వ్యవస్థ వారందరూ కూడా ఉండడానికి ఏర్పాటు చేసినటువంటి గదులు కనబడుతూ ఉంటాయి. ఈ నిర్మాణం అంటే ఈ యొక్క kota నిర్మాణాన్ని చూసుకున్నట్టయితే అప్పుడు ఉండేటువంటి రాజులు వారి అవసరాలకు తగ్గట్టుగా ఈ యొక్క kota నిర్మాణాన్ని అంటే అటు దేవాలయానికి కానీ అటు వాళ్ళకి కానీ ఉపయోగించుకునే విధంగా దేవాలయాన్ని నిర్మాణం చేశారన్నమాట. ఈ విధంగా స్వయంగా ఉన్నటువంటి నరసింహస్వామి సన్నిధి అండి. ఈ స్వామిని చిత్రగిరి నరసింహస్వామి అని చెప్పి అంటూ ఉంటారు. ఛత్రము అంటే గొడుగు అన్నమాట. మీకు స్వామివారి గర్భాలయాన్ని చూసుకున్నట్టయితే గర్భాలయం మీద ఉన్నటువంటి కొండ స్వామివారికి గొడుగు వలె ఆచ్ఛేదనంగా కప్పి ఉంటుందన్నమాట. ఆ గొడుగు ఒక కొండ కింద స్వామివారి వేంచేసిన గొడుగు ఏ విధంగా అయితే ఉంటుందో స్వామివారికి కొండ ఆ విధంగా ఉంటుందన్నమాట. ఆ విధంగా ఉండడం ద్వారా స్వామిని చిత్రగిరి నరసింహస్వామి అని ముందుగా చెప్పుకున్నాం కదా. కోటంతా కూడా గొడుగు ఆకారంలో ఉంటుందని. మనము గొడుగును తెరిచినట్టయితే ఆ గొడుగు ఏ విధంగా అయితే ఉంటుందో kota కూడా పూర్తిగా అదే ఆకారంలో గుండ్రంగా ఉంటుందన్నమాట. ఆ విధంగా ఉండడం ద్వారా చిత్రగిరి అని. ఈ రెండు కాకుండా ప్రత్యేకంగా విశేషంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి స్వామిని ఛత్రపతి శివాజీ శ్రీశైలానికి వెళ్ళేటప్పుడుగా దర్శనం చేసుకున్నాడన్నమాట. మనకు తెలుస్తూనే ఉంటుంది. అక్కన్న మాదన దేవాలయము, చంద్రాయణగుట్ట చెన్నకేశవ స్వామి దేవాలయము, అదేవిధంగా మన దేవాలయము maheshwaram శివగంగా దేవాలయము, దీంతో పాటు వద్ద ఉన్నటువంటి రామాలయం. ఇటువంటి దేవాలయం అటువంటి దారిలో వెళుతూ ఆ మార్గ మధ్య ఉండేటువంటి దేవాలయాన్ని అన్నిటిని కూడా దర్శించుకుంటూ ఛత్రపతి శివాజీ వెళ్ళాడన్నమాట. ఆ విధంగా ఛత్రపతి శివాజీ ద్వారా అర్చింపబడ్డటువంటి స్వామి కనుక చిత్రగిరి నరసింహస్వామి అని చెప్పి పేరు.
ఈ స్వామికి ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకం ఉంటుందండి. శ్రీదేవి యుత వామభాగమబలం బ్రహ్మాది దేవే నుతం పద్మాసీనం సకల కుసుమై పుష్పరాజే సుసేవ్యం లక్ష్మాలంకృత వక్ష సంచసుముఖం శ్రీచత్ర రాజార్చితం తస్మై వందే నిజభక్త రక్షక విభుం శ్రీచత్ర శైలాధిపం. శ్లోకంలో అర్థాన్ని చూసుకున్నట్టయితే శ్రీదేవి యుత అమ్మవారిని తమ యొక్క వామ భాగంపై తన తొడపై కూర్చోబెట్టుకొని శ్రీదేవి యుత వామభాగమనం బ్రహ్మాది దేవేనుతం, బ్రహ్మాది దేవతలందరూ కూడా అర్చిస్తుండగా పూజిస్తుండగా బ్రహ్మాది దేవేనుతం పద్మాసీనం, స్వామి కూర్చున్నటువంటి ఆసనం ఏంటయ్యా అంటే పద్మాసనం అన్నమాట. పద్మాసనం సకల కుసుమై వివిధ రకాలైనటువంటి పుష్పాలన్నిటితో అర్చింపబడుతున్నటువంటి స్వామి అన్నమాట. సకల కుసుమై పుష్పరాజే సుసేవ్యం లక్ష్మాలంకృత అమ్మవారిని తన యొక్క వక్షస్థలం ధరింపబడినటువంటి స్వామి అన్నమాట. లక్ష్మాలంకృత వక్షసంచసుముఖం శ్రీచత్ర రాజార్చితం, ఛత్రపతి రాజు ద్వారా అర్చింపబడినటువంటి స్వామి అన్నమాట. శ్రీచత్ర రాజార్చితం తస్మై వందే నిజభక్త రక్షక విభుం, ఎవరైతే స్వామి యొక్క శ్రీచరణను ఆశ్రయిస్తూ ఉంటారో అటువంటి వారందరినీ కూడా స్వామి కాపాడుతూ ఉంటాడని చెప్పేసి స్వామివారి యొక్క మంగళ శ్లోకం అండి. అయితే గొడుగు ఏ విధంగా అయితే మనకి ఎండ నుంచి వాన నుంచి కాపాడుతూ ఉంటుందో, ఎవరైతే స్వామి యందు భక్తిని నమ్మకాన్ని కలిగి ఉండి స్వామి యొక్క శ్రీచరణాన్ని ఆశ్రయిస్తూ ఉంటారో అటువంటి వారందరినీ కూడా స్వామి సదా కాపాడుతూ ఉంటాడనే ఉద్దేశం చేత స్వామివారికి చిత్రగిరి నరసింహస్వామి అని చెప్పి పిలుస్తూ ఉంటారండి. అయితే ఇక్కడ అమావాస్య ఉత్సవం చాలా ప్రత్యేకంగా అవుతూ ఉంటుంది. దీంతో పాటు ప్రతి పండుగలకు తగ్గట్టుగా దేవాలయంలో ఉత్సవాలు అవుతూ ఉంటాయి. దేవాలయం ఉండేటువంటి సమయాలు ఉదయము 6:30కు దేవాలయము తెరవబడుతుంది. 8 గంటల తర్వాత వచ్చేటువంటి భక్తుల దర్శనం ఉంటుంది. అదేవిధంగా 12 గంటలకు దేవాలయం మూసివేయబడుతుంది. సాయంకాలం తిరిగి 6 గంటల నుంచి 8 గంటల మధ్యలో దేవాలయ దర్శనం ఉంటుందండి. భక్తులందరూ కూడా చక్కగా ఇక్కడ ఉన్నటువంటి స్వామిని సేవించి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహానికి పాత్రలు కాగలసిందిగా మనవి. ఈ దేవాలయం చాలా మానసిక ప్రశాంతతను, ఆహ్లాదకరాన్ని మనసుకి కలిగింపజేస్తుంది. కనుక భక్తులందరూ కూడా తప్పకుండా స్వామిని సేవించి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహతకు పాత్రలు కావాల్సిందిగా మనవి. జై శ్రీమన్నారాయణ.
ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఏంటంటే అద్దాల మండపం ఎంతో అద్భుతంగా మనకు దర్శనమిస్తుంది. ఉత్సవమూర్తులని ఈ ఉయ్యాలలో ఊపడం జరుగుతుందండి. ఈ అద్దాల మండపంలో ఆళ్వార్లు కూడా మనకు దర్శనమిస్తారండి. ఈ ఆలయంలో ఉన్న ప్రతి ఒక్కటి అద్భుతమేనండి. ఎంతో ప్రత్యేకత సంతరించుకున్నది. ఇక్కడ చూడండి, ఈ మండపం 16 స్తంభాలతో ఎంతో అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ మనకు బాలగణపతి దర్శనమిస్తాడు. చూడండి ఈ విగ్రహం. ఈ ఆలయంలో anjaneya Swami కూడా దర్శనమిస్తారండి. ఈ స్వామి పక్కనే మనకొక మళ్ళీ మండపం అయితే కనిపిస్తుంది. ఈ మండపం కూడా 16 స్తంభాలతో నిర్మించబడి ఉంది. ఇక్కడ యజ్ఞ కూడా చేస్తారంట. చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది ఈ మండపం. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడుగా shiva ఉంటాడు. మనం ఇప్పుడు శివయ్య దర్శనం చేసుకుందాం పదండి. ఈ కొండ గుహలో కొలువైన ఈ శివయ్యను చూడండి. ఎక్కడైనా మనం ఆలయాల్లో చూస్తే ఒకటే పానవట్టం ఉంటుంది, కానీ ఇక్కడ శివలింగానికి రెండు పానవట్టాలు ఉంటాయి. చూడండి, ఎంతో అద్భుతమైన శివలింగం. రాజుల కాలంలోనే ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. చూడండి, గర్భాలయం వెనుక పెద్ద కొండ శిలలు కనిపిస్తున్నాయి. ఇక్కడ మరొక మండపం కూడా కనిపిస్తుంది చూడండి. ఈ మండపం కూడా 16 స్తంభాలతో కలిగి ఉంది. అంటే ఈ గర్భాలయం చుట్టూ 3 16 స్తంభాలతో ఈ మండపాలు అయితే కనిపిస్తాయి. ఈ మండపంలో విగ్రహాలు అయితే లేవండి, పూర్తిగా ధ్వంసం చేశారు. గుప్త నిధుల కోసం ఇక్కడ తవ్వడం జరిగిందంట. ఒకప్పుడు ఇలా విగ్రహాలు కూడా ఉండేవంట, ఇప్పుడు వాటిని తీసేశారు. ఈ ఆలయంలో అమావాస్య రోజు ఒక్క నిద్ర చేస్తే చాలు, ఎలాంటి ఆరోగ్య బాధలున్నా తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ ఈ మంటపం కింద మనకు తూర్పు ద్వారం కనిపిస్తుంది.
ఈ తూర్పు ద్వారం కింది వైపు వెళ్తుంటే మనకు చిన్న చిన్న గదులతో పాటు రహస్య మార్గాలు కూడా మనకు కనిపిస్తాయి. చూడండి, ఇదేనండి తూర్పున ఉండే సింహద్వారం. లక్ష్మీ నరసింహస్వామికి 4 ద్వారాలలో ఇది తూర్పు సింహద్వారం. ఇది ఇప్పుడు ఏం వాడుకలో లేదు.
అసలు ఈ ఆలయానికి ఇంత పెద్ద kota goda కట్టడానికి గల కారణం ఏంటో ఇంతవరకు తెలియదండి. ఈ కోటలో ఇంకా రహస్య మార్గాలు, ఇంకా నిధులు కూడా ఉండొచ్చేమో అని ఇక్కడ అంటూ ఉంటారు. కానీ చాలా అద్భుతంగా ఉందండి. ఈ 3 అంతస్తులలో ఈ kota గోడ నిర్మించడం ఒక రాజుల కాలం నాటి మహల్లా ఉందండి. ఇక్కడ స్వామివారి రూపం కూడా మహారాజులాగా మనకు దర్శనమిస్తుంది. ఆయన యొక్క రూపం చూస్తుంటే మహారాజు మనకు అభయం ఇస్తున్నట్టుగా ఉంటాడు. చూడండి, ఈ kota పైనుండి చూస్తే ఈ మొత్తం ఊరు అంతా కనిపిస్తుంది. ఎంతో అద్భుతంగా ఉందండి ఈ వ్యూ.
మీరు కూడా తప్పకుండా వచ్చి ఈ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోండి, మీ కోరికలు నెరవేర్చుకోండి. ఇలాంటి దేవాలయాలు మీ పరిసరాల్లో ఎక్కడ ఉన్నా మాకు కామెంట్ చేయండి, మేము తప్పకుండా వచ్చి దర్శనం చేసుకుంటాము. ఎంతో మహిమాన్విత చరిత్ర కలిగిన jannayguda శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చరిత్ర కలిగిన వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.